తెలుగు ఫిలిం జర్నలిస్ట్ అసోసియేషన్ dairy I D health cards పంపిణీ కార్యక్రమం శుక్రవారం రాత్రి ప్రసాద్ ల్యాబ్లో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా star hero Vijay Deverakonda, Telangana media academy chairman K Srinivas Reddy, Telugu film chamber అధ్యక్షుడు దిల్ రాజు, పీపుల్ స్టార్ are Narayanamurthy, TUWJ ప్రధాన కార్యదర్శి రహత్ అలీ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
తెలుగు ఫిలిం జర్నలిస్టుల అసోసియేషన్ dairy I D health card పంపిణీ కార్యక్రమం శుక్రవారం రాత్రి ప్రసాద్ ల్యాబ్లో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా star hero Vijay Deverakonda, Telangana media academy chairman K Srinivas Reddy, Telugu film chamber అధ్యక్షుడు దిల్ రాజు, పీపుల్ స్టార్ are Narayanamurthy, TUWJ ప్రధాన కార్యదర్శి విరాహత్ అలీ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, తెలుగు ఫిలిం జర్నలిస్టుల అసోసియేషన్ టీఎఫ్జే గత ఇరవై సంవత్సరాలుగా చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలను అధ్యక్షుడు బి లక్ష్మీనారాయణ, ప్రధాన కార్యదర్శి వైజే రాంబాబు, కోశాధికారి నాయుడు సురేందర్ కుమార్ వివరించారు.